హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో చూపించబోయే శారీ ఏంటంటే rayon daily wear sarees, fancy sarees అనమాట. పరుగుంది. క్లాత్ వైజ్ ఏంటి, లుక్ వైజ్ ఏంటి, చాలా బాగుంది. దానికన్నా ఎక్కువ ఏంటంటే సబ్సె చచ్చే అంత రీజనబుల్ రేట్ అనమాట. రేటు చూస్తే కలర్స్ ఫటాఫట్ ఒక్కొక్కటి రెండు మూడు కూడా తీసేసుకోవచ్చు, అంత రీజనబుల్ రేటు. క్లాత్ వైజ్ చూపిస్తా ఉండండి. నేను చెప్పి చెప్పి చెప్పేదానికన్నా light weight, light weight, double border చూసారుగా. బార్డర్ పట్టు చీరలకి ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టు బార్డర్స్ అన్నమాట. లుక్ వైజ్ ఇలా ఉంది. లుక్ వైజ్ ఇది వచ్చి పళ్ళు, దానికి బ్యాక్కి తిప్పితే బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. అర్థమవుతుందా? ఇది బ్లౌజ్. అయితే క్లాత్ ఐరన్ అవసరం లేదు, ఉతికిన 5 నిమిషాల్లో ఆరిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇలాంటి ఒక 4-5 చీరలు ఉన్నాయంటే అసలు స్టెప్స్ కుదురుతాయా కుదరవా అనేది బెంగే ఉండదన్నమాట. లుక్ వైజ్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. ప్రతి శారీ ఇదిగో డిజైన్ మాత్రం ఇలానే ఉంటుందన్నమాట. కలర్స్ అయితే సూపర్గా ఉంది. ఏమేమి కలర్స్ ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత ఏంటంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క నంబర్ లాగా ఇచ్చేస్తున్నామండి. అంటే ఆర్డర్ చేసే వాళ్ళకి ఎవరికన్నా కలర్ దాంట్లో తేడా గీడా వచ్చిందంటే వేరేది పోవచ్చు కదా, అందుకని నంబరింగ్ ఇచ్చేస్తున్నాము. ఈ కలర్కి అయితే నంబర్ 7, ఈ కలర్కి నంబర్ 7. ఇంకా కలర్స్ ఏమున్నాయని చూపిస్తాను. 6 అంటే ఇది వచ్చి శారీస్ అన్నీ కూడా ఏంటంటే మల్టీ కలర్స్ లాగా వచ్చాయన్నమాట. ఆరెంజు గ్రే మిక్స్ అయి ఉన్నాయి. ఇది రస్ట్, ఇది అంటే రస్ట్ కలరే అంటారు కదా, ఇది రస్ట్ కలరు. అలా ఏ కలర్ అని పుసిక్కన ఒక కలర్ చెప్పడానికి వీల్లేనన్ని కలర్స్ ఇచ్చేసి చాలా బాగుంది. దీని నంబర్ అయితే 6 అండి. Next colour 5. Colours ఎలా ఉన్నాయి? ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా. Tick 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 tick.
మంచి ఆనియన్ పీల్ కలర్. దీని నంబర్ వచ్చి 4. ఎంత బాగుంది అసలు. ఇది బాగుంది. దీనికి ఇచ్చిన బార్డర్ దగ్గర ఇచ్చిన కలరు హైలైట్ అయిందనమాట. చిన్న చిన్న తాంబూలం తీసుకునే ఫంక్షన్స్కి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కూడా కట్టేసుకోవచ్చు. ఇది చిన్న ఒక మన పూజ ఉంది, చిన్న పూజ ఉంది, వాటికి కూడా కట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కలర్ ఇది వచ్చి యాష్ బ్లూ అన్నీ మిక్స్ అయి ఉన్నాయన్నమాట. దీని నంబర్ వచ్చి 3. మీరు ఆర్డర్ చేసేటప్పుడు నంబర్ స్క్రీన్ షాట్, నంబర్ కనిపించేటట్టు స్క్రీన్ షాట్. అందుకే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఒక నిమిషం అలా ఉంచుతున్నాను అనమాట. నెక్స్ట్ నంబర్ 2, ఇదేంటి pink, ash colour, white colour అన్నీ కలిసి ఉన్నాయి. చూడండి బార్డర్ ఎంత బాగుందో. లుక్ వైజే కాదు, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. నంబర్ 1 బాగుంది కదా. ఇది కాస్ట్ అమ్మా చూడండి అసలు అసలు ఎంత బాగుంది బార్డర్ కానీ, ఇక్కడ బార్డర్ కానీ. వీటి కాస్ట్ వచ్చి 600 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ఒక్కొక్కటి 5 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాగా చీరలు బాగా నచ్చినాయి అంటే వీడియోని షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మనకు నచ్చినవి వేరే వాళ్ళకి కూడా నచ్చొచ్చు కదా, వాళ్ళు కూడా ఒకసారి చూసుకుంటారు కదా, నచ్చితే తీసుకుంటారు కదా, అందుకనమాట. ఉంటాను, మీ లక్ష్మీరావు.